Yeah forever family, నా పేరు వెంకటేష్. ఈరోజు మన టీంలో ఒక ఆర్డర్ చేయడం జరిగింది. 1 cc above order చేయడం జరిగింది. మీకు కూడా మన FOREVER ఇండియా యాప్లో ఆర్డర్ ఎలా చేయాలో అనే విషయాన్ని నేను మీకు నేర్పిస్తాను. కింద న్యూ ఆర్డర్ అని క్లిక్ చేస్తే ఇలా మీకు సెగ్మెంట్స్ ఓపెన్ అవుతాయి. Bee products, aloe drinks, books, nutrition supplement, personal care, skin care, weight management, ఇలాగ నెంబర్ ఆఫ్ సెగ్మెంట్స్ ఉంటాయి. మీకు ఏ ప్రోడక్ట్ అయితే కావాలో ఆ సెగ్మెంట్ మీద క్లిక్ చేస్తే డ్రింక్స్ కావాలి. ఇప్పుడు డ్రింక్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ అలోవెరా జెల్ ఉంది. అలోవెరా జెల్ నాకు 8 కావాలి, 8 యాడ్ కొట్టాలి. ఇక్కడ మీరు డెలివరీ కావాలంటే డెలివరీ, పికప్ కావాలంటే పికప్, డెలివరీ కావాలంటే డెలివరీ మీద మీరు డైరెక్ట్గా పిన్ కోడ్ కొడితే మీకు ఇంటికి వస్తుంది. పికప్ కొడితే మీరు ఆఫీస్కి వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే డ్రింక్స్ సెగ్మెంట్లో నెక్టార్ కావాలి, ఒకటి యాడ్. మీకు ఎక్కువ కావాలంటే అక్కడ 1 తీసేసి అక్కడ నెంబరింగ్ యాడ్ చేసుకోవాలి. ఇట్లాగా మీరు చూసుకోవచ్చు. కార్ట్ మీద క్లిక్ చేస్తే మీరు ఏమేమి ప్రోడక్ట్ యాడ్ చేశారో, వద్దు అనుకుంటే డిలీట్ చేయడం, కావాలంటే తగ్గించుకోవడం, ఇలాగ మీరు చేయొచ్చు. కింద సీసీ అండ్ అమౌంట్ మీకు కనిపిస్తుంది, నెట్ అమౌంట్ అనేది టోటల్. ఇట్లాగ ఇంకా నాకు కొన్ని ప్రొడక్ట్స్ కావాల్సి వచ్చింది. న్యూట్రిషన్ మీద క్లిక్ చేశాను. న్యూట్రిషన్ సెగ్మెంట్ మీద ఈ న్యూట్రిషన్లో వచ్చేసి మనకి చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి. దాంట్లో ఫీల్స్ ఆఫ్ గ్రీన్ ఒకటి యాడ్ చేశాను, యాడ్ కార్ట్లో యాడ్ చేశాను. కింద కార్ట్లోకి యాడ్ అయిపోద్ది ఆటోమేటిక్గా. నెక్స్ట్ పర్సనల్ కేర్లో టూత్ పేస్ట్ కావాలి. 2 టూత్ పేస్ట్లు నేను 2 టూత్ పేస్ట్లు యాడ్ చేయడం జరిగింది. ఈ 2 టూత్ పేస్ట్లు మనం చూసిన తర్వాత ఇంకొక ప్రోడక్ట్ కావాలి. స్కిన్ కేర్ మీద క్లిక్ చేశాను. స్కిన్ కేర్లో వచ్చేసి అలోలిప్ ఒకటి కావాలి. అలోలిప్ని మనము క్లిక్ చేయడం జరిగింది. అక్కడ యాడ్ టు కార్ట్, కింద కార్ట్ మీద క్లిక్ చేస్తే మనము ఏమేమి ప్రొడక్ట్స్ యాడ్ చేసాము, ఎన్ని ప్రొడక్ట్స్ యాడ్ చేసాము, క్వాంటిటీ ఎంత, కింద సీసీ అంటే నెట్ అమౌంట్ అంటారు. నెట్ అమౌంట్ అంటే టోటల్ ప్రొడక్ట్స్ అన్నీ కనిపిస్తాయి. ఒక సీసీ చూసారా, 1.63 cc. Okay, total వచ్చేసి 1.63 cc అనేది మనం చేయడం జరిగింది. మీకు అర్థం అవ్వడం కోసం 1 ccకి ఎంత పడిద్దో అమౌంట్ నేను ఇక్కడ చూపించాను. నాకు ఇంకా ఎక్సెసే కావాలి. 18,529 రూపాయలకి మీకు 1 cc complete అవుతుంది. ఓకే, ఇది యాజ్ ఫర్ ఒక ఆర్డర్ అండి. నేను ఇంకా 1 cc కన్నా ఎక్కువే పెట్టాను కాబట్టి నాది 20,099 రూపీస్ బిల్ అవ్వడం జరిగింది. మీరు ఎగ్జాక్ట్గా 1 cc పెట్టుకోవాలనుకుంటే 1 cc. దానివల్ల బెనిఫిట్ ఏంటంటే కొరియర్ ఛార్జీ 1 cc below పెట్టుకుంటే 175 రూపీస్, 1 cc above పెట్టుకుంటే 350 రూపీస్ అవుతుంది, డబల్ అవుతుంది కొరియర్ ఛార్జీ. మీ దగ్గర పేటిఎం ఉంటే డైరెక్ట్గా పేటిఎం నుంచి పే చేసేయండి, డైరెక్ట్గా కట్ అయిపోతుంది. లేదు పేటిఎం లేకపోతే PhonePe, Google Pay and credit card, debit card ద్వారా మీరు పే చేయాలనుకుంటే మీరు ఏ ఆప్షన్ అయితే ఆ ఆప్షన్. నేను వచ్చేసి క్రెడిట్ కార్డ్ ఆప్షన్ క్లిక్ చేశాను. క్రెడిట్ కార్డ్ వచ్చేసి నేను నెంబర్ నేను నెంబర్ యాడ్ చేస్తున్నాను. ఆ క్రెడిట్ కార్డ్ నెంబర్ మీరు యాడ్ చేయాలి. తర్వాత వచ్చేసి కింద మీకు ఎక్స్పైరీ డేట్ అంటారు, అంటే ఇయర్, మంత్, ఇయర్ అని ఉంటుంది. ఎక్స్పైరీ డేట్, కార్డు ఎప్పుడు ఎక్స్పైర్ అవుతుంది అనేది మీరు ఎంటర్ చేయాలి. కార్డు ద్వారా అయితే అదే డెబిట్ అయినా ఒకటే, క్రెడిట్ అయినా ఒకటే, రెండు సేమ్ ప్రాసెస్. సివివి నెంబర్ అంటారు. కార్డు వెనక సైడ్ 3 నెంబర్లు ఉంటే అది ఎంటర్ చేయాలి. ఆ కార్డు మీద ఏం పేరు ఉందో ఆ పేరుని మీరు ఇక్కడ కింద కార్డు హోల్డర్ నేమ్ దగ్గర మీరు ఎంటర్ చేయాలి. ఇట్లా మీరు ఎంటర్ చేస్తే డీటెయిల్స్ అన్ని ఫిల్ అవుతుంది. ఒకసారి రీచెక్ చేసుకోండి మీరు చేసిన డీటెయిల్స్ కరెక్టా కాదా అని. మీరు ఎంటర్ చేయగానే కింద సబ్మిట్ మీద క్లిక్ చేసినప్పుడు మేక్ ఏ పేమెంట్ అనే ఆప్షన్ వస్తుంది. మేక్ ఏ పేమెంట్ ఆప్షన్ మీరు క్లిక్ చేయగానే మీరు కార్డు ద్వారా చేశారు కాబట్టి దానికి ఓటీపీ వెళ్తుంది. మీరు కార్డు ద్వారా చేయకపోతే డైరెక్ట్గా మీకు ఆర్డర్ అవ్వడం మీకు ఓటీపీ అడుగుతుంది. ఫోన్పే అయితే ఫోన్పే ద్వారా కరెక్ట్ కట్ అయిపోతుంది, ఓటీపీ ఏమేమి ఉండదు ఫోన్పే ద్వారా అయితే. ఓకే, ఇది ఆర్డర్ చేసే ప్రాసెస్. ఇలా ఆర్డర్ చేయగానే మీకు ఇలాగా ట్రాన్సాక్షన్ ఐడి కూడా మీకు జనరేట్ అవుతుంది.
వస్తున్నా.
వెంటనే మీరు యాప్ ఓపెన్ చేయగానే మీకు అక్కడ సీసీ కూడా అప్డేట్ అవుతుంది. ఓకే.